అయ్యప్ప స్వాములకు సౌకర్యాలు కల్పించేందుకు నిధులు కేటాయించాలని ఎంపీ bandi sanjay కుమార్ అన్నారు. వీర్ బాల దివాస్ను పురస్కరించుకుని కరీంనగర్లోని సిక్ మతస్థులు నిర్వహించిన ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా గురుద్వారకు విచ్చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను సందర్శించారు. హిందూ మత విశ్వాసాలను దెబ్బతీసేందుకు చేస్తున్న కుట్ర చేస్తున్నారని bandi sanjay ఆరోపించారు. తిరుమలలోనూ పులులు వస్తున్నాయనే భయంతో భక్తులు రాకుండా చేసేందుకు కుట్ర జరుగుతుందన్నారు. మసీదులో పనిచేసే ఇమాం, చర్చిల్లో పనిచేసే పాస్టర్లకు జీతాలిస్తున్న ప్రభుత్వం ఆలయ పూజారులు, గురుద్వారలో పనిచేసే గురువులకు జీతాలెందుకు ఇవ్వడం లేదో చెప్పాలన్నారు. దేశంలోని పిల్లలు, యువతకు స్ఫూర్తి, త్యాగభావం, ధర్మరక్షణ భావం కల్పించాలనే ఆలోచనతో narendra modi ప్రభుత్వం వీర బాల దివాస్ను నిర్వహిస్తుందని చెప్పారు. బాబా జొరావర్ సింగ్, బాబా ఫతే సింగ్లను మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు బెదిరించిన, వణికించే చలిలో నిలబెట్టిన, చిత్రహింసలు పెట్టినా భయపడకుండా నమ్మిన మతం కోసం బలిదానం చేసిన త్యాగధనులని కొనియాడారు. సిక్కు మత విశ్వాసాలను కాపాడటంలో రాజులేని పోరాటం చేసిన చరిత్ర గురు గోవింద్ సింగ్ కుటుంబాందేనని చెప్పారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు బీజేపీ నాయకులు, సిక్కు మత గురువులు, సిక్కు మతస్థులు తదితరులు పాల్గొన్నారు.